చంద్రబాబును నమ్మడం అంటే చంద్రబుగ్ నిద్ర లేపినట్టేనని సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు శుక్రవారం నరసాపురం వద్ద నిర్వహించిన బహిరంగ సభలో మాట్లాడుతూ చంద్రబాబు మూడు సార్లు సీఎం గా పనిచేశారని చెప్పుకుంటారు చంద్రబాబు పేరు చెప్తే ఒక్క మంచి పనైనా గుర్తొస్తుందా అంటూ ప్రశ్నించారు జగన్ కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగుతాయని అదే చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నింటికీ ముగింపేనన్నారు ఈ సందర్భంగా స్థానికంగా పోటీ చేస్తున్న అభ్యర్థులను ప్రజలకు పరిచయం చేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు జరగబోయే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు జరగబోయే ఎన్నికలు కానే కావు జరగబోయే ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి భవిష్యత్తును పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నాను మీ అందరితో కూడా ఈ ఎన్నికల్లో జగన్ ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నింటికీ ముగింపు మళ్ళీ మోసపోవటం పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి అంటాడు మూడు సార్లు సీఎం అంటాడు మరి ఆయన పేరు చెబితే ఆయన పేదలకు చేసిన కనీసం ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో మరో వంక మరో వంక మీ బిడ్డను చూడండి మరో వంక మీ బిడ్డను చూడండి మీ జగన్ స్కీములను మీ బిడ్డ స్కీములను మీ వైఎస్ఆర్ సిపి స్కీములను చంద్ర పద్నాలుగేళ్ల పాలనలో ఏనాడైనా కూడా ఇలాంటి స్కీములు ఇచ్చాడా అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నా గతంలో మనం ఎప్పుడు జరగనట్టుగా గతంలో ఎప్పుడు చూడనట్టుగా మీ బిడ్డ పాలనలో ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే అవ్వా తాతలకు ఇంటికే మూడు వేల రూపాయల పెన్షన్ నేను అడుగుతా ఉన్నాను గతంలో ఎప్పుడైనా కూడా ఈ మాదిరిగా అవ్వ తాతలకు ఇంటికే మూడు వేలు వచ్చిన పరిస్థితి ఏ రోజైనా గతంలో జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో నేను చెప్పే ప్రతి అంశము గతంలో ఎప్పుడూ జరగలేదు కేవలం ఈ యాభై తొమ్మిది నెలల్లో మాత్రమే జరిగిన అంశాలను గతంలో ఎప్పుడూ చూడని పాలనను మీ కళ్ళ ఎదుటే చూపిస్తూ మీకు కళ్ళ ఎదుటే చేసి చూపించి ఈ రోజు అడుగుతా ఉన్నా మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా రైతన్నలకు పెట్టుబడికి సహాయంగా ఆ రైతన్నను చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ఆ రైతన్నకు ఓ రైతు భరోసా మొట్టమొదటిసారిగా రైతన్నలకు ఈ క్రాప్ ఉచిత పంటల బీమా మొట్టమొదటిసారిగా రైతన్నలకు పగడి పూటే తొమ్మిది గంటల పాటు నాణ్యమైన ఉచిత విద్యుత్ మొట్టమొదటిసారిగా పంట నష్టం జరిగితే సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తా ఉన్న పరిస్థితులు జరిగాయి ఎప్పుడు అనంటే అది కేవలం మీ బిడ్డ ప్రభుత్వంలోనే ఈ యాభై తొమ్మిది నెలల్లోనే కాదా అని అడుగుతా ఉన్నా రైతన్నను చెయ్యి పట్టుకొని నడిపిస్తూ గ్రామంలోనే ఓ ఆర్బీకే వ్యవస్థ తీసుకొచ్చి విత్తనం నుంచి పంట కొనుగోలు దాకా రైతన్నను ప్రతి అడుగులోనూ కూడా తోడుగా అండగా నిలిచిన ప్రభుత్వం ఏదైనా ఉంటే అది మీ బిడ్డ ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఎంఎస్ఎంఈలకు గతంలో ఎప్పుడు ఇవ్వనంతగా ప్రోత్సాహమిస్తా ఉన్నా రోజులు కూడా ఎప్పుడైనా జరిగాయి అని అంటే అవి కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ పాలనలోనే కాదా అడుగుతా ఉన్నాను మీ అందరినీ ఈ రోజు వివిధ పథకాల ద్వారా నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్ నొక్కి నా అక్క చెల్లెమ్మల ముఖాలలో సంతోషాన్ని చూసేందుకు నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు మంచి చేసేందుకు ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడ లంచం లేకుండా ఎక్కడా వివక్ష లేకుండా ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతున్నాడు నేరుగా నాక చెల్లెం మన కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళతా ఉంది మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడంటాడు చంద్రబాబు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడంటాడు చంద్రబాబు నేను మళ్ళీ అడుగుతా ఉన్నా మీ బిడ్డ ఇవాళ ఇప్పుడు మీ సమక్షంలో ఇవన్నీ చెప్పాడు ఇందులో చెప్పినేటివి చంద్రబాబు నాయుడు హయాంలో కనీసం చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదవాడికైనా గుర్తుకొచ్చే గుర్తుకొచ్చే ఒక స్కీమ్ గారి ఆయన చేసిన గుర్తు ఆయన చేసిన ఒక మంచి గారి ఒక్కటంటే ఒకటి ఉందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఇది గుర్తుందన్నా మీ అందరికీ రెండు వేల పద్నాలుగులో స్వయం చంద్రబాబు సంతకం పెట్టి ఇదే ముగ్గురితో కూటమిగా ఏర్పడి మీ ప్రతి ఇంటికి ముఖ్యమైన హామీలు అని అంటూ ఈ పాంఫ్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించాడు అప్పట్లో ఇదే ఈనాడు అప్పట్లో ఇదే ఆంధ్రజ్యోతి అప్పట్లో ఇదే టీవీ ఫైవ్ లో అడ్వర్టైజ్మెంట్ లో ఊదరగొట్టారు కింద చంద్రబాబు సంతకం మీ ప్రతి ఇంటికి ఈ పాంఫ్లెట్ లో పంపించాడు ఇందులో చెప్పిన ముఖ్యమైన హామీలను నేను ఒక్కసారి చదువుతా మీకు మీకే విడిచిపెడతాను మీరే చెప్పండి ఇవన్నీ జరిగాయా లేదా అన్నది మీకే మీరే చెప్పండి నేను అడుగుతా ఉన్నా ఇందులో చెప్పినది మొదటి రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తారన్నాడు ముఖ్యమైన హామీ అనంటూ నేను అడుగుతా ఉన్నా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు రైతుల రుణాలు మాఫీ చేస్తానన్నది చేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ సమక్షంలో రెండు చేతులు పైకి ముఖ్యమైన హామీ అయినట్టు పొదుపు సంఘాల రుణాలు రద్దు చేస్తామన్నాడు ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ రోజు మీ మనందరినీ కూడా ఒకటే కోడతా ఉన్నా నాకు ఓటు వేయని వారిని కూడా ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా మీ ఇంటికి పోండి మీ భార్యలతో కూర్చోండి మీ ఇంట్లో ఉన్న మీ తాతలతో కూర్చోండి మీ పిల్లలతో సైతం మాట్లాడండి అందరితో మాట్లాడండి మాట్లాడి ఎవరి హయాంలో ఎవరి వల్ల మంచి జరిగింది ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అన్నదే ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఆ తర్వాతే ఓటు ఎవరికి వేయాలో నిర్ణయం తీసుకోండి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి రెండు బటన్లు రెండు బటన్లు రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఒక్కడి కూడా తగ్గేందుకు వెళ్ళలేదు సిద్ధమేనా మన గుర్తు ఫ్యాన్ గుర్తు అక్క మన గుర్తు మన గుర్తు మన మన గుర్తు గుర్తు అన్న మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్ లోనే ఉండాలి